హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కరీంనగర్ రైల్వే స్టేషన్లో కొత్తగా ఆగస్టు సెకండ్ నుండి మనకి ట్రైన్ రాబోతుందండి తిరుపతికి, నాందేడ్ టు తిరుపతి. ఆ ట్రైన్ డీటెయిల్స్ వచ్చేసి నేను ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. ఎవ్రీ థర్స్డే అండ్ సండే మనకి తిరుపతికి ట్రైన్ ఉంటుందండి కరీంనగర్ రైల్వే స్టేషన్ నుండి. ఆగస్టు నెలలో నాందేడ్ నుండి వయా జగిత్యాల, కరీంనగర్ మీద తిరుపతికి మరో రైలు అందుబాటులోకి రాబోతుందని రైల్వే శాఖ తెలియజేశారండి. గురువారం మరియు ఆదివారం మాత్రమే తిరుపతికి రైలు ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని దృష్టిలో పెట్టుకొని మరో రైలుని మనకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ ట్రైన్ వచ్చేసి నాందేడ్ నుండి ఆగస్టు రెండో తారీఖు శనివారం సాయంత్రం నాలుగు యాభై నిమిషాలకు బయలుదేరుతుందండి. నాందేడ్ నుండి జగిత్యాల స్టేషన్లో రాత్రి ఎనిమిది నలభై గంటలకు, కరీంనగర్లో రాత్రి తొమ్మిది నలభై గంటలకు, పెద్దపల్లిలో రాత్రి పది ఐదు గంటలకు, జమ్మికుంట వరంగల్ మీదుగా ఆదివారం ఉదయం పదకొండు ముప్పై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. మళ్ళీ ఆదివారం రాత్రి ఏడు నలభై ఐదు గంటలకు బయలుదేరుతుందండి తిరుపతి నుండి నాందేడ్కి. నాందేడ్ వచ్చేసరికి సోమవారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు నాందేడ్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి August second, ninth, sixteenth, twenty third, thirty అంటే రెండో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ముప్పై తారీఖు ఈ తేదీల్లో తిరుపతికి ట్రైన్ ఉంది నాందేడ్ నుండి అని చెప్పేసి రైల్వే శాఖ పేర్కొన్నారండి. మళ్ళీ మరునాడు తిరిగి నాందేడ్కు వెళ్తుందని రైల్వే శాఖ ఈ ఇన్ఫర్మేషన్ని మనకి అందజేశారు. థర్స్డే అండ్ సండేనే మనకి తిరుపతికి ట్రైన్ ఉందని బాధపడి ఇబ్బంది పడేవారు సాటర్డే నైట్ నైన్ ఫార్టీకి కరీంనగర్ నుండి తిరుపతికి ట్రైన్ రాబోతుందండి ఆగస్టులో. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని చెప్పేసి అనుకుంటున్నానండి. రీసెంట్గా మా అల్లుడు తిరుపతి వెళ్తున్నాడని చెప్పేసి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కరీంనగర్ రైల్వే స్టేషన్కి వెళ్ళానండి. కరీంనగర్ రైల్వే స్టేషన్కి నేను ఇంత ముందుకు వెళ్ళలేదు. ఇది రీడెవలప్మెంట్ చేశారంట. ఇదే ఫస్ట్ టైం నేను కరీంనగర్ రైల్వే స్టేషన్కి వెళ్ళడము. ఒకసారి మీరు ఈ వీడియో చేస్తే మీకే అర్థమవుతుంది కరీంనగర్ రైల్వే స్టేషన్ అనేది ఎలా డెవలప్మెంట్ అయింది అని చెప్పేసి. మీరు వచ్చి ఉంటే మీకు అర్థమవుతుంది, లేదా మీరు నాలాగానే ఫస్ట్ టైం చూసినట్టయితే చూడండి ఎలా ఉంది అని చెప్పేసి. ఇది వెయిటింగ్ హాల్ అండి. ఇక్కడ అందరూ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ట్రైన్ డీటెయిల్స్ కూడా డిస్ప్లే చేస్తున్నారండి స్క్రీన్ పైన. మనకు అక్కడ కౌంటర్ కూడా ఉంది, అక్కడికి వెళ్ళి మనం డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు, ట్రైన్ డీటెయిల్స్ వచ్చేసి. లేదా టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళు కూడా ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కూడా మనం ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు అండి. ఇక బయటికి వచ్చాక మనకి పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ ఫ్రంట్.
Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.